నెల్లూరు రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నల్లగట్ల ప్ర‌భావతి, శారద, మాధవి, విజయభవాని, షేక్ కరీమా వారి మిత్ర బృందం రాజీనామా ప్రకటించారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ కోటంరెడ్డి పార్టీ కండువాలు కప్పి టీడీపీలోనికి సాదరంగా ఆహ్వానించి అభినందించారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఇరవై రోజులకే అన్ని అర్థం చేసుకుని తమ పార్టీలో చేరుతుండడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రజలు మార్పు కోరుకుంటున్నారన్నారు. నల్లగట్ల ప్ర‌భావతి మాట్లాడుతూ గత పదేళ్ల నుంచి శ్రీధరన్న వెంట నడిచానని, శ్రీధరన్న దగ్గర మహిళలకు విలువ గౌరవం రెండూ ఉంటాయన్నారు. కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గర విలువ గౌరవం రెండూ ఉండవన్నారు. అందుకే మళ్లీ మా అన్న వెంటే నడుస్తానని, రాబోయే ఎన్నికల్లో ఎంపీగా వేమిరెడ్డిని, ఎమ్మెల్యేగా కోటంరెడ్డిల విజయానికి కృషి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో cluster incharge Manepalli Raghu, T D P నాయకులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై డివిజన్ వైఎస్ఆర్ నగర్. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై డివిజన్ వైఎస్ఆర్ నగర్ ప్రభావతమ్మ ఇటీవల కాలంలో నాకు తెలిసి ఇరవై రోజులు అంతే కదా తల్లి, ఓ ఇరవై రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరింది. కానీ ఇరవై రోజుల్లో అన్ని విషయాలు కూడా అర్థం చేసుకుని తన ఆలోచనలకి తన ఆకాంక్షలకి ఈ రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు, అవన్నీ కూడా ఆలోచించి ఇరవై రోజుల్లో మళ్ళీ తన స్నేహితులతో మాట్లాడుకుని ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరిన దానికి ఈ ఎన్నికల వేళ స్థానిక ఎమ్మెల్యేగా నాకు, పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అండగా నిలిచేదానికి మళ్ళీ నిర్ణయం తీసుకుని తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తూ అన్ని రకాల ప్రోత్సహిస్తామని మాట ఇస్తున్నాను.
నేను గత పది సంవత్సరాల నుంచి శ్రీధరన్న వెంట నడుస్తున్నాను. ఏదో తెలిసి తెలవక వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చెప్పిన మాటలిని నేను పోయాను. కానీ అక్కడ లేడీస్కి మంచి స్పందన లేదు, ఒక గౌరవ మర్యాదలు లేవు. అందుకని నాకు నచ్చలేదు. మా మా ఫ్రెండ్స్ కూడా, అక్క మనం ఆడెందుకు, మనం నీకే గౌరవం లేనప్పుడు, నువ్వు పది సంవత్సరాల నుంచి నువ్వు తిరుగుతుంటే నీకే గౌరవం లేనప్పుడు మాకు కూడా అంతే, మహిళలకి ఎవరికైనా అంతేను, అందుకని మనం ఇటు వెళ్ళిపోదాం అన్నారు. నేను కూడా నిర్ణయించుకొని తప్పు తెలుసుకొని మేము శ్రీధరన్న గిరన్నతోటి నడవాలని, శ్రీధరన్న గెలుపుకి మా వంతు మేము సహాయం చేయాలా, శ్రీధరన్నని గెలిపించుకోవాలా. రూరల్లో అత్యంత మెజార్టీతో శ్రీధరన్న వస్తే మన కార్యకర్తలకి నాయకులకి రూరల్లో మంచి అభివృద్ధి జరగద్ది, అందరికీ న్యాయం జరగద్ది. అందుకని మనం మన వంతు కష్టపడి పనిచేసి శ్రీధరన్నని గెలిపించుకోవాలి. వైఎస్ఆర్సీపీ పార్టీలో లేడీస్కి విలువ లేదు. విలువ లేని చోట లేడీసు మహిళలు ఎవరూ ఉండకూడదు. అదంతా అరాచకం పార్టీ, రౌడీయిజాలు. అలాంటి చోటు మాకు ఉండను ఇష్టం లేదు. ఏదో పోయాను, నా మనసుకి మనసుకి చెప్పుకోలేకపోయాను నేను. అందుకని మళ్ళీ మా ఇంటికి, మా పుట్టింటికి వచ్చినట్టు మేము ఎంతో గౌరవంగా మా సీదరన్నతోటే ఉంటాము. మాకు ఎంతో గౌరవము మర్యాద అన్నీ ఇస్తాడు. ఒక అక్క చెల్లెళ్ళు అని విలువ ఈడున్నంత ప్రశాంతత అక్కడ లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే అరాచకం బాగా అర్థమైపోయింది. ఇరవై రోజులలోనే నేను బాగా అనుభవం చూశాను. అందుకని నేను ఉండలేకపోయాను. అదేవిధంగా అందరికీ రూరల్లో ప్రతి ఒక్కరికి, అన్నలకి, చెల్లెళ్ళకి, అందరికీ, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నేను నా వంతు నేను చెప్పేది ఏంటంటే అన్నని, శ్రీధరన్నని ముఖ్యంగా రూరల్లో గెలిపించుకోవాలి. యాభై వేలు ఓటుపై మెజారిటీ తెప్పించుకొని అన్నని గెలిపించుకుంటే మనకు అన్నీ మంచి జరుగుతాయి. అదేవిధంగా చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే రాష్ట్రమంతా బాగుపడుతుంది. ఒకప్పుడు ఏదో మంచి మంచి బీమా పథకాలు కానీ అన్నీ వస్తున్నాయి. చంద్ర ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఒక రూపాయి బియ్యం ఇచ్చాడు, పేదలకు ఎంతో సహాయం చేశాడు. ఈరోజు ఈ చేత్తో ఇస్తున్నాడు జగనన్న, ఈ చేత్తో అన్నీ తీసుకుంటున్నాడు. అదేవిధంగా పైన జగనన్న, ఈ లోకల్లో, రూరల్లో, ప్రతి రూరల్లో, ప్రతి సిటీలో వైసీపీ నాయకులు అరాచకం ఎక్కువైపోతుంది. అందుకని మనము తెలుగుదేశం పార్టీని ప్రతి దిక్క తెలుగుదేశం పార్టీకి పనిచేసి గెలిపించుకుందాము. మనం అందరం బాగుంటాము.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.